జగ్గంపేట మండలం రామవరం గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువనేత మరుకుర్తి వీర గంగాధర్, మరుకుర్తి రామారావు, మరుకుర్తి యేసుబాబు, మరుకుర్తి రామోజీరావు, కట్టిమేను పెద్ద రాంబాబు తదితర 50 కుటుంబాలు వైసీపీకి రాజీనామా చేసి రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు అడబాల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జగ్గంపేట టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ యువతను అన్ని వర్గాలను మోసం చేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేకతను ఎదుర్కొంటున్న ఈ వైసీపీ ప్రభుత్వానికి బై బై చెప్పి రాష్ట్రానికి అభివృద్ధి సంక్షేమం సమాంతరంగా అందించే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో పనిచేసేందుకు ఈరోజు టీడీపీలో చేరుతున్న వారందరికీ స్వాగతం పలుకుతూ పాత కొత్త కలయికలో ఈ నియోజకవర్గంలో సైకిల్ గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించి నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానని అన్నారు.